తెలంగాణను ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కుదిపేస్తోంది. ఓవైపు అరెస్టులు కొనసాగుతున్న వేళ మాజీ మంత్రి కేటీఆర్ పంపించిన లీగల్ నోటీసులు రాజకీయాలను వేడెక్కించాయి. ఇంతకీ నోటీసులు ఇచ్చింది ఎవరికి, వాళ్ళకిచ్చిన వార్నింగ్లేంటి?
నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్గానే చూసుకుంటాము.
ఎస్, చెప్పినట్టే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అసత్య ప్రచారం జరుగుతోందంటూ లీగల్ నోటీసుల్ని పంపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మంత్రి కొండా సురేఖ, కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్, కేకే మహేందర్ తో పాటు కొన్ని యూట్యూబ్ ఛానళ్లకు లీగల్ నోటీసుల్ని పంపించారు. తప్పుడు ప్రచారాలు చేసి వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించారని నోటీసులో పేర్కొన్నారు. వారం రోజుల్లో క్షమాపణలు చెప్పుకుంటే పరువు నష్టం దావా వేస్తానని కేటీఆర్ హెచ్చరించారు. సంబంధం లేకపోయినా పేరును ప్రస్తావిస్తూ నిరాధార ఆరోపణలు చేస్తున్నారన్నది కేటీఆర్ వాదన. ఈ విషయంలో మంత్రులైనా ముఖ్యమంత్రి అయినా వదిలిపెట్టేదే లేదని స్పష్టం చేశారు. సరిగ్గా పార్లమెంట్ ఎన్నికల ముందు తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ దుమారం రేపుతోంది. మొదట్లో పోలీస్ అధికారులకే పరిమితమైన ఈ కేసులో నేతల పాత్ర ఉందన్న వార్తలు రాజకీయంగా ఇంట్రెస్టింగ్ గా మారాయి.